Friends, welcome back to my channel Sangeetha official. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్‌స్క్రైబ్ చేయలేదో సబ్‌స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాగాలాండ్లోని శివాలయం టెంపుల్లో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి బాబు పుట్టాడు. తనేమో విందు భోజనం ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. శివుని ఆలయం మొత్తం వుడెన్తోనే కట్టింది ఫ్రెండ్స్, చెక్కలతోనే. చూడండి, లోపలైనా అది మ్యాట్స్ మ్యాట్స్ వేశారు. వాళ్ళు పూజ చేస్తున్నారు ఫ్రెండ్స్, అదే వాళ్ళ పూజ. ఇక్కడ అయ్యగార్లు అలా ఉండరు మనలాగా వరంగల్లో ఉన్నట్టుగా. ఇక్కడైతే అందరు తింటున్నారు చూడండి ఫ్రెండ్స్. నేను వెళ్ళలేదు, నైట్ అయిందని. మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళారు.
रुक दो मिनट।
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. బాయ్.